వేదిక మీద ఉన్న ఎస్ఐ గారికి, వెల్దుర్తి, మరియు నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి సీనియర్ అడ్వకేట్స్ కుమారి మేడంకి మరియు గోపాల్ రెడ్డి గారికి, ఇక్కడ సి ఎంహెచ్ సుహాసినమ్మ మండల పరిషత్ అభివృద్ధి అధికారి వెల్దుర్తి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా మనులకి, కార్మిక సోదరి సోదరీమణులకి, మరియు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు పోలీస్ సిబ్బందికి మరియు కోర్టు స్టాఫ్కి అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రాం అనేది చాలా పెద్ద ప్రోగ్రాం. దాదాపు ఖచ్చితంగా పార్టిసిపెంట్సే అరవై మంది ఉండాలి. మాకు వచ్చినటువంటి నామ్స్ ప్రకారము స్టేట్ లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారము జిల్లాలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ కమిటీ ఆదేశాల మేరకు మన దగ్గర ఉన్నటువంటి డోన్లో మండల్ లీగల్ సర్వీస్ కమిటీ ఉంటుంది. దానికి నేను చైర్పర్సను, నా పేరు తంగమణి. ఇలాంటి న్యాయ విజ్ఞాన సదస్సులు మేము ప్రతి గ్రామంలో చేస్తూ ఉంటాము. అంతేకాకుండా వెల్దుర్తికి నేను అంతకుముందు కూడా హాస్టల్స్ విజిట్ భాగంగా ఇక్కడ ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్స్ కానీ లేడీస్ హాస్టల్స్ కానీ అన్నిటినీ కూడా విజిట్ చేశాను. ఈ ఒక మండలమే కాకుండా మిగతా కృష్ణగిరి మండలము, రాచర్ల, వెల్దుర్తి, తర్వాత జలదుర్గము, డోన్ టౌన్లో ఉండేటువంటి అన్నిటిని కూడా విజిట్ చేయడం జరిగింది. ఎందుకంటే మా యొక్క పాత్ర ముఖ్యంగా ఏ విధంగా ఉంటుందంటే ప్రజల్లో చట్టాల పట్ల అవగాహన కలిగించడం ఒకటి. ఇప్పుడు మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, అంటే సమాన హక్కులు. ఆడవారని కానీ మగవారు కానీ విభేదం ఉండకూడదు, మొగైనా ఆడైనా అంత సమానమే. ఈ సమానత్వం అనేది మనం ఇప్పుడు క్రమంగా చేరుకుంటూ వస్తున్నాము. అందులో భాగంగా ముఖ్యంగా మహిళలకు మాత్రం మేము ఎందుకు చెప్తున్నాము ఈ మీటింగ్ అంటే, ఇంట్లో ఒక మహిళకు మేము అవేర్నెస్ కల్పిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళకందరికి కూడా అవేర్నెస్ కల్పించినట్టు అవుతుంది. అంతేకాకుండా మీకు స్లోగన్ ఉంటుంది, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నట్టు. మీకు తెలిస్తే ఏదో కొద్దో గొప్ప చట్టాలు మీరు తెలుసుకోగలిగితే మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీ పిల్లలకు కూడా మీరు నేర్పడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అన్నిట్లోనూ పురుషులే ప్రధానంగా ఉంటారు, మహిళాధిక్య పురుషాధిక్య ప్రపంచం మనది. కానీ ఆనాడు నుంచి మనం ఇప్పుడు క్రమంగా ముందుకెళ్తూ ఉన్నాము. అంతకుముందు స్త్రీ పురుషుల నిష్పత్తి అనేది సమానంగా ఉండేది. ఇప్పుడు రాను రాను ఏమవుతా ఉంది, ఎంతమంది అయితే పురుషులు ఉన్నారో అంతమందికి తగిన స్త్రీల నిష్పత్తి అనేది తగ్గుతూ వస్తుంది. కారణం ఏమంటారు, గత కొన్ని సంవత్సరాలుగా అమ్మాయి కడుపులో ఉంది అని తెలియగానే అబార్షన్ చేయించేవాళ్ళు. ఎందుకంటే అమ్మాయి పుడితే ఆర్థికంగా భారము, ఆమెకు పెళ్లి చేయాలా, ఆమెకు తదనంతరం చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా ఉంటుంది, అమ్మాయి పెళ్ళయ్యేంత వరకు గుండెల మీద కుంపటిగా ఉంటుంది, ఇది చాలా కష్టము, సమాజంలో బతకడం కష్టం. ఇప్పుడు ఉండేటువంటి సొసైటీలో మైనర్ పిల్లల మీద జరిగేటువంటి అఘాయిత్యాలు, రేపులు తలుచుకుంటా ఉంటే మాకు అబ్బాయిలు అయితేనే మేలు, వంశాన్ని ఉద్ధరిస్తారు అని నానుడి. కానీ ఇప్పుడు ఆ విధంగా చేయడం వల్ల మనకేమైంది, పురుషులకు తగినంత స్త్రీల నిష్పత్తి తగ్గిపోయింది. మళ్ళీ ప్రభుత్వాలు ఏం చేశాయి, ఎవరైతే ఈ అబార్షన్ సిస్టమ్ ఉందో, ఎవరైతే హాస్పిటల్లో ఇల్లీగల్గా చేస్తున్నారో అవంతా బ్యాన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎక్కడైనా కూడా మీరు అబార్షన్ చేసుకుంటారు, లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారంటే వెంటనే హాస్పిటల్ని సీజ్ చేస్తున్నారు. ఏమంటే మనకు అమ్మాయిలైనా ఒకటే, అబ్బాయిలైనా ఒకటే, ఎవరైనా మంచిగా చదివించాలా, మంచిగా పురోభివృద్ధి చేయించాలా. ఈ మనకి ఈ మధ్య జరిగినటువంటి ఎక్కువ శాతము మైనర్ అమ్మాయిలు. ఇప్పుడు స్త్రీల యొక్క వస్త్రధారణలో మార్పు ఉంది, వాళ్ళ వస్త్రాలంకరణ ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మేము రేపులు చేస్తున్నాం అంటారు. కాదు, మైనర్ పిల్లలు వాళ్ళకి తెలియదు, అభం శుభం ఏం తెలియదు, వాళ్ళు ఆడుకుంటున్నారు, వెళ్తూ ఉంటారు. కానీ అలాంటి పిల్లల్ని పక్కన ఉన్నటువంటి బాబాయిలు, అంకుల్స్, స్కూల్ టీచర్స్ తెలియదు వాళ్ళకు. ల్యాబ్ స్కూల్లో ఉండే ల్యాబ్ని పిలుచుకోవడము, అశ్లీల చిత్రాలు చూపించడము, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని ప్రలోభపరచుకోవడము. ఏమంటే వాళ్ళు మైనర్స్. రేపులు చేయడమే కాకుండా వాళ్ళ శవాలు దొరకని విధంగా అదృశ్యం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ అభం శుభం తెలియకుండా వాళ్ళు ఎలాంటి డ్రెస్సుల విధానం అనేది వీళ్ళని టెంప్ట్ చేసింది అనేది తెలియదు. కాబట్టి మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలకు మీరు చెప్పాల్సింది ఏమంటే, స్కూల్కి వెళ్తూ ఉంటారు, వస్తుంటారు, మీరేమో ఉదయం లేచి కూలి పనులకు వెళ్ళిపోతారు, వాళ్ళు ఎప్పుడో పోతారు, ఎప్పుడో వస్తారు, పక్కింటి వాళ్ళకి అప్పగిస్తారు. ఒక్కొక్కసారి పక్కింటి బాబాయిలే, అంకుల్లే వాళ్ళ పాలిట కాలయముడుగా మారుతున్నారు ఈ రోజుల్లో. కాబట్టి వాళ్ళకి మీరు నేర్పాల్సింది, ఎవరు పిలిచినా వెళ్ళకూడదు, గుడ్ టచ్ అంటే ఏమి, బ్యాడ్ టచ్ అంటే ఏమి, చిన్నప్పటి నుంచి ఇప్పుడు ప్లే స్కూల్ నుంచి కూడా నేర్పిస్తున్నారు పిల్లలకి. ఇంతకుముందు అవంతా ఉండేది కాదు. ఇప్పుడున్నటువంటి సొసైటీలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా పిల్లలకు మీరు తగిన జాగ్రత్తలు ఇప్పటి నుంచే చెప్పించాలి. అంతేకాకుండా చాక్లెట్స్ కొనిస్తామనో, బిస్కెట్స్ కొనిస్తామనో తీసుకెళ్ళిపోతుంటారు. ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే వెంటనే ఇమీడియట్గా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, పోలీస్ వ్యవస్థను ఆశ్రయించాలి. ఏమంటే అక్కడ సేకరించాల్సిన ఎవిడెన్స్ అనేది వెంటనే వాళ్లకు దొరుకుతారు ముద్దాయిలు. కానీ ఎక్కడో పారిపోయి దాక్కునే కంటే మనం అలా చేయము. ముందు ఇంట్లో పెద్దవాళ్ళతో డిస్కస్ చేస్తాం. ఇంట్లో పెద్ద మనుషులు ఎవరైతే వాళ్ళు పొద్దున్న కూలికి పోయి ఉంటారు, ఎప్పుడో రాత్రికి కానీ రారు.
తర్వాత పక్కింటి వాళ్ళతో, తర్వాత ఆ ఊరి పెద్ద మనుషులతో, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇంకా మంత్రులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడుకొని రాజీ కుదరకపోతే మాత్రమే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నారు. అప్పటి వరకు ఏమవుతుంది, ఈ అమ్మాయికి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగి ఉండదు. నిజంగా రేప్ జరిగిందా లేదా ప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా ఆమెకి దగ్గరలో ఉన్నటువంటి వైద్యాధికారి దగ్గర తీసుకెళ్లి వెంటనే వైద్య పరీక్ష జరిపించాలి. ఒక్కొక్కసారి చిన్నపిల్లలకు బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటుంది. ఆ బ్లీడింగ్ కారణంగా వాళ్ళకు మరణాలు కూడా దారి తీయొచ్చు. కాబట్టి మీ పిల్లల పట్ల, మహిళలుగా మీ పట్ల ఎలాంటి అఘాయిత్యం జరిగినా వెంటనే మీరు దగ్గర ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళి రిపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు వచ్చినటువంటి కొత్త చట్టాల ఆధారంగా మీరు సంఘటన ఎక్కడ జరిగినా, మీ జ్యూరిస్డిక్షన్ కాకపోయినా వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేస్తారు. ఆ జీరో ఎఫ్ఐఆర్ తర్వాత నిదానంగా ఆ జ్యూరిస్డిక్షన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ పోలీస్ స్టేషన్ మా పరిధిలోకి రాదేమో, మేము వెళ్ళొచ్చో వెళ్ళకూడదో అవసరం లేదు. ఒక అన్యాయం జరిగినప్పుడు వెంటనే మీ స్పందన ఏ విధంగా ఉండాలి అనేది తెలియజెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశము. ఒకవేళ మీకు పోలీస్ స్టేషన్ పోవడానికి ఇబ్బందిగా ఉంది, మీ మీద రిపీటెడ్గా ఫోన్ కాల్స్ కానీ, అబ్యూజివ్ మెసేజెస్ కానీ, ఇంకో రకమైనటువంటి డిమాండ్లతో మీ ముందర ఏదన్నా సైన్స్ చేయడము, మీరు పనికి వెళుతూ ఉంటారు, పనుల్లో కూడా అక్కడ మగవారు కూడా పనిచేస్తుంటారు, వాళ్ళ దగ్గర నుంచి కానీ మీ హయ్యర్ అథారిటీ ఉంటారు, హయ్యర్ అఫీషియల్స్ ఉంటారు. అయ్యో ఆయన చెప్పిన ఫేవర్ నేను చేయకపోతే నాకు ఉద్యోగం ఊడిపోతుందేమో, చాలా మంది అవుట్ సోర్సింగ్ పనిచేస్తుంటారు. అవన్నీ భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే మీరు ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడ కూడా ఉమెన్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ కమిటీకి మీరు లిఖితపూర్వకంగా ఇవ్వచ్చు, లేకుంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు అనేది తీసుకుంటారు. ఇంకా ముఖ్యంగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం ఉద్దేశం ఏమంటే నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్, మనమంతా ఉమెన్ కాబట్టి ఈ ఉమెన్కి ఎలాంటి అన్యాయం జరిగినా నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ అది స్టేట్లో ఉంది, నేషనల్ వైజ్గా ఢిల్లీలో ఉంది, మనకు హైదరాబాద్లో ఉంటుంది, ఇక్కడ విజయవాడ అమరావతిలో ఉంటుంది. ఏ చిన్న కంప్లైంట్ అయినా కూడా మీరు వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్ళగలిగితే, మీరు రిటర్న్గా వాళ్ళకు సబ్మిట్ చేయగలిగితే ఖచ్చితంగా ఆ సంఘటన మీద వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఆ సమస్యను ముందు పెట్టి దీనికి ఏ రకంగా తీర్పు తీసుకోవాలి అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మీద ఈ మధ్య ముఖ్యంగా మహిళల మీద జరిగేటువంటిది ఏమంటే ప్రేమాన్మోదులు లవ్ చేయమని చెప్తారు. అమ్మాయికి ఇష్టం ఉండదు, ఇష్టం లేకపోయినా అమ్మాయి మైనర్గా ఉండొచ్చు, అతను రోజు వచ్చి బలవంతం పెడుతుంటారు. ఆమె ఒప్పుకోలేదనుకోండి ఏం చేస్తాడు, ఇమీడియట్గా యాసిడ్ అటాక్ అనేది జరుగుతూ ఉంటుంది.
యాసిడ్ అటాక్ జరిగినప్పుడు ఈ మధ్య అన్ని షాప్స్లోనూ యాసిడ్ అనేది నిషేధం చేశారు. ఎక్కడ పడితే అక్కడ మనకి యాసిడ్ అనేది దొరకదు. అది ఒకటి ఈ యాసిడ్ ఘటనలు తగ్గుముఖం పట్టడానికి వెంటనే అమ్మాయికి ఖచ్చితంగా హాస్పిటల్లో, ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళొచ్చు, అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ, వెంటనే ఆమెకి ట్రీట్మెంట్ అక్కడ పూర్తిగా ఉచితంగా కల్పించబడాలి. అంతేకాకుండా ఆమెకి రీహాబిలిటేషన్కి సంబంధించిన ఖర్చులు కూడా గవర్నమెంట్ కట్టిస్తుంది. అంతేకాకుండా ఆమెకి ఎన్నిసార్లు ప్లాస్టిక్ సర్జరీలో అవసరం అవుతుందో ఈ దాడి తర్వాత ఖచ్చితంగా అన్నిసార్లు ప్రభుత్వమే ఉచితంగా ఆ వైద్యానికి సంబంధించినటువంటి ఖర్చులంతా భరిస్తుంది. ఎవ్రీ టైం ప్రతి హాస్పిటల్లోనూ టూ బెడ్స్ అనేది ఈ యాసిడ్ దాడిలో బాధపడిన వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఈ రోజు మా హాస్పిటల్ ఖాళీ లేదు, బెడ్లు లేవు, మీరు వెళ్ళిపోండి అని చెప్పడానికి లేదు. ఖచ్చితంగా రెండు బెడ్స్ అనేది రిజర్వ్ చేసి పెట్టి ఉంచాలి. అంతేకాకుండా తర్వాత వాళ్ళు కేసు పెట్టుకున్న వాళ్ళకి శిక్షతో పాటు ఏం జరుగుతుందంటే కాంపన్సేషన్, రేప్ విక్టిమ్లో కానీ ఈ యాసిడ్ అటాక్ దాడిలో కానీ ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫున కాంపన్సేషన్ వస్తుంది. మీరు ఏ రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు, మీ ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషుల ఒత్తిళ్లకు లోనయ్యి వాళ్ళు ఎంతో కొంత కట్టిస్తారమ్మా మీరు తీసుకొని కేసులు పెట్టద్దండి అంటే కాదు. నేరం చేసిన వాడికి శిక్ష ఖచ్చితంగా పడాలి అంటే పోలీస్ స్టేషన్లో మీరు కేసు నమోదు చేయాలి. వింటా ఉన్నారా? మీకోసం ఇంత దూరం వచ్చి చెప్తా ఉండేది. తర్వాత స్త్రీలకు జీరో టు హండ్రెడ్ ఇయర్స్ ఆమె ఎంతకాలం బతుకుందో అంతకాలం వరకు మోడస్ట్రీ, మోడస్ట్రీ అంటే శీలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు పుట్టిన బేబీ అమ్మాయికి తెలీదు, జీరో టు చనిపోయేంత వరకు. మహిళ ఆమె వృద్ధురాలే కావచ్చు, ఈ మధ్య కూడా వృద్ధుల మీద కూడా రేపులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ యొక్క శీలానికి భంగం కలిగించేటువంటి ఏ దుశ్చర్య అయినా కూడా.